Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త. బంగారం వెండిపై సుంకాన్ని తగ్గించడంతో బంగారం ధరలు భారీగా తగ్గుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. ఇది బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 950 రూపాయల తగ్గుదల నమోదు చేసి 64,000 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 1040 రూపాయల తగ్గుదల నమోదు చేసి 69,820 రూపాయల దశలు అవుతుంది. అలాగే 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 770 రూపాయల తగ్గుదల నమోదు చేసి 52,370 రూపాయల దశలు అవుతుంది. అదేవిధంగా 1 కేజీ వెండిపై 3,000 రూపాయల తగ్గుదల నమోదు చేసి 89,000 రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్.